నమస్తే అండి. ఈరోజు మనం బాస్మతి బియ్యంతో రొయ్యలు పలావ్ చేసుకుందామండి. ముందు బాండి పెట్టానండి, నూనె వేసుకుంటున్నానండి. తగినంత అండి నూనె. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. 2 స్పూన్లు వేసానండి నెయ్యి. కొద్దిగా వేడెక్కాలండి. చూడండి, నూనె వేడైందండి. హోల్ గరం మసాలా అండి అన్నీ వేసుకున్నానండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటానండి నేను గరం మసాలాలు. 2 ఈ సైజు ఉల్లిపాయలు అండి, నిలువుగా కోసుకొని వేసుకుంటున్నానండి. సన్నగా కోసుకోవాలండి ఉల్లిపాయలు. కొద్దిగా కలిపి మూత పెట్టి వేగించుకోవాలండి. మూత పెట్టి వేపుకుందామండి. చూడండి, ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలండి 5 అండి, పెద్ద పచ్చిమిరపకాయలండి, కోసి వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 4 స్పూన్లు వేసానండి. కేజీకి 4 స్పూన్లు అండి. ఈ స్పూన్ తోటి అండి. కొద్దిగా వేగాలండి. చూడండి, మసాలా ఎర్రగా వేగిందండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. పుదీనా అండి, కొత్తిమీర అండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటానండి నేను. కొద్దిగా కలుపుకోవాలండి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు చేసుకుని ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. హైదరాబాద్ దమ్ బిర్యానీ కన్నా ఇదే టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఏగవసరం లేదండి కొత్తిమీరని పుదీనా. ఇందులో నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు 1కి 1.5 నీళ్ళండి, కరెక్ట్గా సరిపోతాయండి. తగినంత ఉప్పు అండి. కలుపుకొని మూత పెట్టి ఎసరు రానివ్వాలండి. నేను ఆల్రెడీ బాస్మతి బియ్యం అరగంట నానబెట్టానండి. మూత పెట్టుకుందామండి. చూడండి, ఎసరు కాగుతుందండి. ఇదిగోండి, బాస్మతి బియ్యం నానబెట్టుకున్నానండి. వేసుకోవాలండి. చూడండి, వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు నేను రొయ్యలు ఇలా ఉడకబెట్టి ఉంచుకున్నానండి. కుర్మా కింద వండానండి. ఇందులో పెరుగు, మసాలా, పచ్చిమిర్చి, నిమ్మరసం వేసి వండుకొని పెట్టుకున్నానండి. ఈ రెసిపీ కావాలంటే మీకు నా ఛానల్లో చికెన్ బిర్యానీ చూడండి, తెలుస్తుందండి. వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మొత్తం అంతా పడుతుందండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కలిపి చూద్దామండి. చూడండి, మొత్తం అంతా కలుపుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి వండుకోవాలండి. కేజీ బియ్యానికి కేజీ రొయ్యలు వేసుకున్నానండి నేను. చూడండి, ఇలా ఉన్నప్పుడు దమ్ పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కింద మూత పెట్టి స్టవ్ మీద ఒక ఎక్స్ట్రా ప్లేట్ పెట్టుకుని దమ్ ఇచ్చుకోవాలండి. నేను దమ్మిస్తానండి. ఇచ్చిన తర్వాత చూద్దామండి. ఇదిగోనండి, దమ్ అయిపోయిందండి. చూడండి, ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.